Hi friends, welcome back to our channel. మన దేశంలో స్కూటర్ల అమ్మకాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. పెట్రోల్, ఎలక్ట్రిక్ వాహనాల విభాగాల్లోనూ వీటిదే అగ్రస్థానం. ఆధునిక జీవన శైలికి అనుగుణంగా పురుషులు, మహిళలు వినియోగించుకునేలా వీటిని తయారు చేస్తున్నారు. ప్రస్తుతం మహిళలు కూడా ఉద్యోగం, వ్యాపార రంగాల్లో దూసుకు వెళ్తున్నారు. పురుషులతో సమానంగా అన్నిటిలోనూ రాణిస్తున్నారు. వారి అవసరాలకు అనుగుణంగా స్కూటర్ల వినియోగం భారీగా పెరిగింది. ప్రముఖ ద్విచక్ర వాహనాల తయారీ సంస్థ hero నుంచి జూమ్ 160 పేరుతో కొత్త స్కూటర్ విడుదలైంది. ఇదే విభాగంలో Yamaha Aerox 155 scooter కూడా మార్కెట్ లో అందుబాటులో ఉంది. ఈ రెండు స్కూటర్ల మధ్య తేడాలు, ధర, ఇతర వివరాలను తెలుసుకుందాం. సాధారణంగా దేశంలో విక్రయిస్తున్న స్కూటర్ల ఇంజన్ సామర్థ్యం 125 సీసీకి మించి ఉండదు. విదేశీ ఓఈఎంల నుంచి మాత్రమే ఖరీదైన మ్యాక్సీ స్కూటర్స్ విడుదలయ్యాయి. 2021లో Yamaha Aerox ను 150 సీసీతో మార్కెట్లోకి తీసుకువచ్చారు. ఇది మినహా ఇప్పటి వరకు అంత ఇంజిన్ సామర్థ్యంతో ఏ స్కూటర్ విడుదల కాలేదు. తాజాగా Hero Xoom 160 CC engine తో కస్టమర్ల ముందుకు వచ్చింది. ఇటీవల ఢిల్లీలో జరిగిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో దీన్ని ప్రదర్శించారు. ఈ స్కూటర్ 110, 125 మోడళ్లలోనూ అందుబాటులో ఉంది. ఇక Hero Xoom 160 scooter ధర 1.48 లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. Yamaha Aerox ద్వారా ధర 1.49 లక్షల నుంచి 1.53 లక్షల మధ్య ఉంది. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలు. ఇంజిన్ సామర్థ్యం Hero Xoom 160 CC liquid cooled single cylinder engine తో వస్తుంది. దీని నుంచి 8000 RPM వద్ద 14.20 bhp గరిష్ట శక్తి, 6500 RPM వద్ద 14 NM గరిష్ట టార్కును విడుదలవుతుంది. Yamaha Aerox లో 155 cc liquid cooled single cylinder engine ఏర్పాటు చేశారు. ఈ ఇంజన్ నుంచి 8000 RPM వద్ద 14.49 bhp గరిష్ట శక్తి, 6500 RPM వద్ద 13.9 NM torque విడుదలవుతుంది. ఇక Hero Xoom scooter seat ఎత్తు 787 mm, గ్రౌండ్ క్లియరెన్స్ 150 mm, వీల్ బేస్ 1348 mm గా ఉన్నాయి. ఫ్యూయల్ కెపాసిటీ 7 లీటర్లు. స్కూటర్ బరువు 142 కేజీలు. Yamaha Aerox scooter seat ఎత్తు 790 mm, గ్రౌండ్ క్లియరెన్స్ 145 mm, వీల్ బేస్ 1950 mm గా ఉన్నాయి. దీని ఫ్యూయల్ కెపాసిటీ 5.5 లీటర్లు. ఈ స్కూటర్ బరువు 126 కేజీలు.